Twenty four carats gold మనకి పైన షీట్ లాగా వస్తుంది. సో అదేంటంటే దానివల్ల మనకి గోల్డ్ కూడా ఎక్కువ డ్యూరబిలిటీ ఉంటుంది. అండ్ మీకు లుక్ వైజ్ కూడా ఎగ్జాక్ట్లీ మనకి ఏం వేరియేషన్ ఉండదు. అండ్ మొత్తం కూడా మీరు చూసినట్లయితే stone and peacock alternate combination లో వచ్చేస్తుంది. అండ్ పెండెంట్ చూసినట్లయితే మనకు ఒక డ్రాప్లెట్ షేప్ లాగా ఇచ్చి పెండెంట్ కి మిడిల్ లో కూడా గ్రీన్ స్టోన్ హైలైట్ చేస్తారు. మీరు పెట్టుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. బ్రైడ్ కి కానీ చాలా బాగా సెట్ అయిపోతుందండి. కంటే అండి లేటెస్ట్ ఫుల్ ట్రెండ్ లో ఉన్న కలెక్షన్ కంటే అన్నమాట. కంటే విత్ కార్వింగ్ కాంబినేషన్ వస్తుంది. మీరు ఇక్కడ సైడ్ మొత్తం చూసినట్లయితే కంప్లీట్ కూడా కార్వింగ్ వర్క్ వస్తుందండి. లైక్ ఫ్లవర్ లాగా, లీఫ్ లాగా కార్వింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ ఇంకొక విషయం అండి, ఇందులో స్టోన్స్ ఉంటాయి కదా, ఏవైతే గోల్డ్ లో యూస్ చేస్తారో ఎగ్జాక్ట్లీ అవే స్టోన్స్ మనకి అలాంటి బీడ్స్ మొత్తం ఇందులో కూడా యూస్ చేస్తారండి. ఇవన్నీ కూడా మీకు శాంపిల్స్ మాత్రమేనండి. మీరు ఒకసారి షోరూమ్ కి విజిట్ చేయండి, ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం Hyderabad kukatpally లో ఉన్న Kanika by Vijji Jewellers లో ఉన్నామండి. ఈ షోరూమ్ లో వచ్చేటప్పటికి మనకి copper based gold jewellery available లో ఉంటుంది. గోల్డ్ షీటెడ్ jewellery అని కూడా అంటారు కదండి. మనకి తక్కువ గోల్డ్ యూజ్ చేసి పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ అయితే మీరు ఇక్కడ తయారు చేయించుకోవచ్చు అనమాట. మనకి అచ్చంగా గోల్డ్ jewellery లాగానే ఉంటుందండి. లోపల మొత్తం బేస్ వచ్చి కాపర్ వస్తుంది అండ్ పైన మొత్తం కూడా మనకి గోల్డ్ షీట్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయండి. ఆల్రెడీ ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా షేర్ చేస్తున్నాము. మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. అంటే మనకి ఫైవ్ గ్రామ్స్ లోనే మంచి మంచి నెక్లెసెస్ వస్తాయి. ఎయిట్ గ్రామ్స్ నైన్ గ్రామ్స్ లోనే బ్రైడల్ హారమ్స్ వస్తాయి. బ్యాంగిల్స్ త్రీ గ్రామ్స్ నుంచే వస్తూ ఉంటాయి. ఈ రోజు వీడియోలో మీకు అన్ని శాంపుల్ కలెక్షన్ షేర్ చేయబోతున్నామండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ ఎమరాల్డ్ కాంబినేషన్ లో ఉండే ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ చూద్దామండి. ఇవన్నీ కూడా గోల్డ్ షీటెడ్ jewellery అండి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి మొత్తం చూసారు కదా, ఎమరాల్డ్ స్టోన్స్ వస్తాయి. మధ్యలో మనకి పీకాక్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. విత్ పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. అండ్ మొత్తం కూడా మీరు చూసినట్లయితే stone and peacock alternate combination లో వచ్చేస్తుంది. అండ్ పెండెంట్ చూసినట్లయితే మనకు ఒక డ్రాప్లెట్ షేప్ లాగా ఇచ్చి పెండెంట్ కి మిడిల్ లో కూడా గ్రీన్ స్టోన్ హైలైట్ చేస్తారు. పర్ల్ హ్యాంగింగ్ వస్తుందండి. ఇందులో మనకి కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుందండి. మీకు వేరే కలర్ కావాలి అన్నా, లేదు కొంచెం ప్యాటర్న్ చేంజ్ చేయాలి అన్నా కూడా కస్టమైజ్ చేసిస్తారు. ఇయర్ రింగ్ వచ్చేటప్పటికి మనకి నెక్లెస్ కి కాంబినేషన్ గా ఇచ్చేస్తారండి. పైన స్టడ్ చూసారు కదా, పీకాక్ కాంబినేషన్ వస్తుంది. కింద వచ్చేటప్పటికి మనకి పెండెంట్ లో వచ్చిన ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి రెగ్యులర్ స్క్రూనే వస్తుందండి. ఇంక్లూడింగ్ ఇయర్ రింగ్స్ ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ సెవెన్ గ్రామ్స్ వెయిట్ లోనే ఉంటుందండి. మీ దగ్గర ఆల్రెడీ ఏదైనా గోల్డ్ ఉన్నా కూడా ఆ గోల్డ్ మీరు ఎక్స్చేంజ్ లో కూడా ఇలాంటి jewellery తీసుకోవచ్చు అనమాట. ఇదే మనం సాలిడ్ లో తీసుకోవాలి అంటే దగ్గర దగ్గర ఫార్టీ గ్రామ్స్ వరకు అవుతుందండి. అంత వెయిట్ లో వచ్చేది మనం గోల్డ్ షీట్ లో తీసుకుంటే చాలా లెస్ వెయిట్ లో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి చంద్రహారం అండి. చాలా మందికి డ్రీమ్ అనమాట చంద్రహారం తీసుకోవాలి అని. జనరల్ గా చంద్రహారం అంటే మీకు forty five grams fifty grams ఆ వెయిట్ లో వస్తూ ఉంటుంది. అండ్ సైడ్ మాప్ కావాలంటే మళ్ళీ మనకి ఇంకొక ఎయిట్ టు టెన్ గ్రామ్స్ అనేది పెరిగిపోతుందండి. అండ్ ఇది చూసారు కదా, చంద్రహారం ఇలా మనకి ఫోర్ లైన్స్ కాంబినేషన్ వచ్చి side white and green combination తో బ్యూటిఫుల్ గా మాప్ అనేది డిజైన్ చేస్తారు.
అండ్ ఇది వచ్చేటప్పటికి నైన్ గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. లెంత్ కూడా మనకి ఎక్కువ లెంత్ వస్తుంది అనమాట. ఇందులో ఏంటంటే మనకి ప్యూర్ కాపర్ మీద ప్యూర్ గోల్డ్ షీట్ వస్తుందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ మనకి పైన షీట్ లాగా వస్తుంది. సో అదేంటంటే దానివల్ల మనకి గోల్డ్ కూడా ఎక్కువ డ్యూరబిలిటీ ఉంటుంది. అండ్ మీకు లుక్ వైజ్ కూడా ఎగ్జాక్ట్లీ మనకి ఏం వేరియేషన్ ఉండదు. కాకపోతే తక్కువ గోల్డ్ యూజ్ ఉంటుంది, కొంచెం కాపర్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది చూసారు కదా, పర్ల్ కాంబినేషన్ లో వస్తుంది. పర్ల్ అలాగే రూబీ స్టోన్స్ కాంబినేషన్ అండి. పైకి మొత్తం కూడా ఇలా ఫిక్స్డ్ పర్ల్ కాంబినేషన్ అనేది హైలైట్ చేశారు. ఈ పర్ల్ కూడా మనకి కొంచెం పెద్ద సైజ్ ఉంటుందండి. అండ్ మనకి సెకండ్ లైన్ వచ్చేటప్పటికి రూబీ అండ్ వైట్ స్టోన్ అనేది ఆల్టర్నేట్ కాంబినేషన్ లో వస్తుంది. అగైన్ మనకి పర్ల్ అనేది ఇలా మనకి హ్యాంగింగ్స్ లాగా ఇస్తారండి. నెక్ కు పెట్టుకుంటే మీకు చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు. ఎగ్జాక్ట్లీ నెక్ పీస్ ఏదైతే కాంబినేషన్ లో ఉందో అలానే ఇయర్ రింగ్స్ కూడా డిజైన్ చేశారు. ఇది కూడా మనకి including back chain seven grams weight లో వస్తుందండి. మీకు ఎందులో అయినా కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి. మాకు స్టోన్స్ వేరే కావాలి, కొంచెం ప్యాటర్న్ వేరేది మార్చండి అన్నా కూడా మీకు కస్టమైజ్ చేసిస్తారు. బట్ అదైతే మీకు ఒక ట్వంటీ డేస్ టైం పడుతుందండి. నెక్స్ట్ వచ్చి బీడ్స్ మాల అండి. మనకి three lines of pumpkin beads వస్తుంది. వీటిలో కూడా మనకి చాలా కలర్ చాయిస్ అయితే ఉంటుందండి. అండ్ ఈ మనకి త్రీ లైన్స్ ని కూడా జాయిన్ చేస్తూ లక్ష్మీదేవి అమ్మవారు సైడ్ మోప్ లాగా టూ సైడ్స్ కూడా ఇచ్చేస్తారు. అండ్ అమ్మవారి ఐడల్ కూడా చూడొచ్చండి, మనకి నీట్ గా అయితే డిస్ప్లే అవుతూ ఉంటుంది. అండ్ కిందకు వచ్చేటప్పటికి మనకి చూసారు కదా, కంప్లీట్ కూడా పంప్కిన్ బీడ్స్ ఇచ్చి కింద పర్ల్ పర్ల్ అనేది మనకి హైలైట్ చేస్తారు. టూ సైడ్స్ పర్ల్ వచ్చి మిడిల్ పార్ట్ లో మనకి నక్షి బాల్స్ వస్తాయండి. త్రీ లక్షి నక్షి బాల్స్ వస్తాయి. మీకు కావాలి అంటే మిడిల్ లో ఎక్కడైనా బాల్స్ యాడ్ చేయించుకోవచ్చు, పర్ల్స్ యాడ్ చేయించుకోవచ్చు, అండ్ కలర్ చేంజ్ చేసుకోవచ్చు. కస్టమైజేషన్ అనేది complete depends on your choice ఉంటుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ చూడొచ్చు, ఇలా బ్యూటిఫుల్ గా చిన్న హ్యాంగింగ్ స్టైల్ ఇస్తారు. కొంచెం స్టడ్ వచ్చి పెద్ద వస్తుందండి. అండ్ కింద హ్యాంగింగ్ వచ్చి చిన్న డ్రాప్లెట్ లాగా పంప్కిన్ బీట్ అనేది హైలైట్ చేస్తారు. ఇది వెయిట్ వచ్చేటప్పటికి five point five grams weight లో వస్తుందండి. ఇది ఎవరైనా యూస్ చేయొచ్చండి, లేడీస్ are gents ఎవరైనా యూస్ చేయొచ్చు. జెంట్స్ కైనా షేర్వానీస్ కి అలా కూడా సెట్ అయిపోతుంది. వీటిలో మీకు కలర్ చాయిస్ కావాలి అంటే ఒకసారి స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్ కి కాంటాక్ట్ చేశారంటే బీడ్స్ లో ఏమేమి కలర్స్ ఉన్నాయి, ఏ ప్యాటర్న్స్ ఉన్నాయి అనేది మీకు షేర్ చేసేస్తారు. ఇవన్నీ కూడా శాంపిల్స్ మాత్రమే వీడియోలో షేర్ చేస్తున్నామండి. మీకు మోర్ కలెక్షన్స్ ఏమైనా కావాలి అన్నా షోరూమ్ కి విజిట్ చేయండి. లేదు మాకు ఆన్లైన్ లో కానీ పింట్రెస్ట్ లో సమ్ ఎక్కడైనా సరే మాకు ఒక ప్యాటర్న్ నచ్చింది అన్నా కూడా వీళ్ళకి చూపిస్తే వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారండి. ఇదైతే పోటాస్ కాంబినేషన్ వస్తుందండి. మనకి లుక్ వైజ్ గా కుందన్ లాగా ఉంటుంది. కుందన్లో మీకు ఇదే ప్యాటర్న్ తీసుకోవాలి అంటే nearly ninety to hundred grams అయితే కంపల్సరీ పడుతుందండి. ఇదే ప్యాటర్న్ మనకి with back chain twelve grams weight లో వచ్చేస్తుంది, కాపర్ కాపర్ బేస్డ్ గోల్డ్ జ్యువెలరీలో. అండ్ ఇయర్ రింగ్స్ చూడొచ్చు, హ్యాంగింగ్స్ ఇచ్చేసారండి. సేమ్ మనకి ఏదైతే నెక్ పీస్ లో వస్తుందో అదే హ్యాంగింగ్ వస్తుంది. అండ్ మనకి నెక్ పీస్ కూడా మీరు చూసినట్లయితే మల్టీ కలర్ కాంబినేషన్ లో డిఫరెంట్ సైజ్ ఆఫ్ పర్ల్స్ అనేది యూస్ చేశారండి. మీరు పెట్టుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. బ్రైడ్ కి కానీ చాలా బాగా సెట్ అయిపోతుందండి. ఓన్లీ ట్వెల్వ్ గ్రామ్స్ వెయిట్ లో వస్తుంది. అండ్ దీంట్లోనే మనకి ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. ఒకసారి షోరూమ్ కి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు.
వీడియో కాల్లో కూడా మీరు చూస్ చేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్ పీస్ అయితే చూద్దాము. ఇది వచ్చేటప్పటికి మనకి మల్టీ కాంబినేషన్ వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మనకి స్టోన్స్ అనేది మల్టీ కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి. అండ్ మనకి ఫ్లవర్ అండ్ స్టోన్ కాంబినేషన్ లో ఆల్టర్నేట్ గా వచ్చేస్తుంది. అండ్ ఇదైతే జాలీ ప్యాటర్న్ అండి. మనకి ఇట్లా మనకి లెంత్ లాగా వస్తుంది, జాల్స్ లాగా వస్తుంది అనమాట. అండ్ కింద వచ్చేటప్పటికి rice pearl with ruby beads తో హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూసారు కదా, ఇలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఏదైతే నెక్ పీస్ లో ఉంటుందో మనకి అన్నిటికీ సెట్ అయ్యేలాగా కంప్లీట్ వైట్ స్టోన్స్ తో అయితే ఇయర్ రింగ్స్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేటప్పటికి six point five grams weight లో ఉంటుందండి. మీరు తీసుకునే రోజుకి twenty four carats gold jewellery ఎంత కాస్ట్ ఉంటుందో దాన్ని బట్టి మీకు ప్రైస్ అనేది వేరీ అవుతుంది. మనకి ప్రైస్ అనేది అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి కదండి. సో అందుకని ప్రైస్ అయితే చెప్పట్లేదు. మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే పర్టికులర్ దానికి మీకు ప్రైస్ ఎంత అవుతుంది ఏంటని డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. అండ్ కంటే అండి, లేటెస్ట్ ఫుల్ ట్రెండ్ లో ఉన్న కలెక్షన్ కంటే అన్నమాట. కంటే విత్ కార్వింగ్ కాంబినేషన్ వస్తుంది. మీరు ఇక్కడ సైడ్ మొత్తం చూసినట్లయితే కంప్లీట్ కూడా కార్వింగ్ వర్క్ వస్తుందండి. లైక్ ఫ్లవర్ లాగా, లీఫ్ లాగా కార్వింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ సైజ్ కూడా మనకి ఇక్కడ కొంచెం సన్నగా వచ్చి మనకి మిడిల్లోకి వచ్చేటప్పటికి కొంచెం తినొచ్చేస్తుందండి. అండ్ ఇక్కడ చూసారు కదా, మనకి చక్కగా ఒక కార్వింగ్ స్టోన్ అనేది పెట్టేశారు మిడిల్ పార్ట్ లో. ఈ కార్వింగ్ స్టోన్స్ లో కూడా చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. మీకు కలర్ చాయిస్ ఉంటుంది, మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పెండెంట్ వచ్చి మీకు డిటాచబుల్ ప్యాటర్న్ వస్తుంది. ఈ పెండెంట్ వరకు మీరు రిమూవ్ చేసి దేనికైనా వేరే దానికి కూడా ఇలా మీరు సెట్ చేసుకోవచ్చు. ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఇంక్లూడింగ్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా మీరు చూడొచ్చు, కార్వింగ్ స్టోన్ కాంబినేషన్ లో వస్తాయి. ఇంక్లూడింగ్ ఇయర్ రింగ్స్ పెండెంట్ మొత్తం కలిపి నైన్ గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి కోరల్ కాంబినేషన్ అండి. లాంగ్ మాలా వచ్చేస్తుంది అనమాట. కోరల్ వచ్చేస్తుంది మనకి, తైవాన్ కోరల్స్ వస్తాయండి. అండ్ సైడ్ కి చూసారు కదా, ఇలా నక్షి బాల్స్ వస్తుంది. మొత్తం మీకు బాల్ మొత్తం కూడా కార్వింగ్ వర్క్ వచ్చేస్తుందండి. ఇట్లా సమ్ ఫ్లవర్ డిజైన్ లాగా మీకు ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. కోరల్ అలాగే మనకి నక్షి బాల్ అనేది ఆల్టర్నేట్ కాంబినేషన్ లో హారం మొత్తం కూడా వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూడొచ్చు, మీకు ఇలా పెండెంట్ కాంబినేషన్ లో ఇయర్ రింగ్స్ ఇస్తారండి. మిడిల్ పార్ట్ లో మనకి కోరల్ స్టోన్ వస్తుంది, పెద్ద స్టోన్ వస్తుంది, కింద హ్యాంగింగ్స్ ఇస్తారు. కాంబినేషన్ గా రైస్ బాల్స్ ఇచ్చేస్తారండి. దీనికి పెండెంట్ కూడా చాలా యూనిక్ గా ఉంటుంది. పెండెంట్ చూసినట్లయితే మిడిల్ పార్ట్ లో మనకి కార్వింగ్ స్టోన్ ఇచ్చి సైడ్ కి మొత్తం కూడా ఇలా చక్కగా పీకాక్స్ కాంబినేషన్ లో డిజైన్ ఇస్తారండి. మిడిల్ పార్ట్ లో లక్ష్మీదేవి అమ్మవారు, అలాగే కింద చూసినట్లయితే కాసులు వస్తాయండి. అమ్మవారి కాసులు వస్తాయి, వాటిపైన అమ్మవారి ఐడల్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, చాలా ట్రెడిషనల్ గా కూడా ఉందండి. అండ్ మనకి కాంబినేషన్ కింద రైస్ పర్ల్స్ తో హ్యాంగింగ్ ఇస్తారు. అండ్ ఇది వచ్చేటప్పటికి నైన్ గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. మనకి ఇంత పెద్ద లాంగ్ హారం కూడా మనకి ఓన్లీ నైన్ గ్రామ్స్ వెయిట్ లోనే వస్తుంది. వీటిలో మనం కోరల్స్ కాదు, మనకు వేరే కాంబినేషన్ లైక్ పర్ల్స్ కానీ, ఓన్లీ నక్షి కానీ, రూబీ బీడ్స్, ఎమరాల్డ్ బీడ్స్ ఏది కావాలన్నా మీరు ఫిక్స్ చేయించుకోవచ్చు.
అండ్ లేటెస్ట్ కాంబినేషన్ అండి బొట్టుమాల. బొట్టుమాలలో మనకి లేటెస్ట్ డిజైన్ అన్నమాట. చూడండి ఎంత హెవీగా ఉందో. అండ్ వెయిట్ వచ్చేటప్పటికి ఓన్లీ అంటే ఓన్లీ ట్వంటీ వన్ గ్రామ్స్ అండి, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది. అండ్ ఇది చూసినట్లయితే మీకు మొత్తం కూడా పైకి మొత్తం పీకాక్ అలాగే అమ్మవారి కాంబినేషన్ అనేది కంటిన్యూ అయిపోతుందండి. అండ్ పైన మనకి ఇలా ఫిక్స్డ్ పర్ల్ ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ సైడ్ కి చూడొచ్చు మీరు, మనకి స్టోన్ కాంబినేషన్ లో ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. కంప్లీట్ కూడా యూ షేప్ హారం వస్తుందండి. అండ్ లెంత్ చూడొచ్చు, మీకు చూసారు కదా ఎంత పెద్ద లెంత్ వస్తుందో, సూపర్ ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ అయితే దీనికి క్యూట్ ఇయర్ రింగ్స్ వచ్చాయండి, చిన్న ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ ఫిక్స్డ్ పర్ల్ అనేది చిన్న పర్ల్ పైన ఇచ్చేస్తారు. Only twenty one grams with back chain వచ్చేస్తుంది ఇది. ఇవన్నీ కూడా గోల్డ్ షీటెడ్ jewellery అండి. మీకు గోల్డ్ అండ్ షీటెడ్ అంటే కాపర్ పైన మనకి twenty four carats gold sheet వస్తుంది. మనకి ఎగ్జాక్ట్లీ గోల్డ్ jewellery లాగానే ఉంటుంది. కట్టు నగలు అంటారండి, మీలో చాలా మందికి ఐడియా ఉంటుంది. కట్టు నగలు అంటారు వీటిని, copper based gold sheeted jewellery. And next వచ్చేటప్పటికి పర్ల్ కాంబినేషన్ అండి. ఇది చూసారు కదా, బంచ్ ఆఫ్ పర్ల్స్ వచ్చేస్తాయి. అండ్ పర్ల్స్ పైన మనకి ఇలా చక్కగా మాప్స్ లాగా ఇచ్చేస్తారు. సింపుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ అండి, మీకు చాలా యూనిక్ గా ఉంటుంది. వెయిట్ వచ్చేటప్పటికి ఫోర్ గ్రామ్స్ వెయిట్ లో వచ్చేస్తుంది. బంచ్ పర్ల్స్ కి కింద కొంచెం పెద్ద పెండెంట్ అనేది ఫిక్స్ చేశారు. అండ్ పెండెంట్ కూడా మీరు చూసినట్లయితే మనకి పోటా స్టోన్, పెద్ద స్టోన్ వస్తుంది. సైడ్ కి మొత్తం కూడా సీజెడ్ స్టోన్స్ వస్తాయి. అండ్ ఇంకొక విషయం అండి, ఇందులో స్టోన్స్ ఉంటాయి కదా, ఏవైతే గోల్డ్ లో యూస్ చేస్తారో ఎగ్జాక్ట్లీ అవే స్టోన్స్ మనకి అలాంటి బీడ్స్ మొత్తం ఇందులో కూడా యూస్ చేస్తారండి. ఈ నెక్ పీస్ వచ్చేటప్పటికి మనకి సుమారు అరౌండ్ థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చాలా అంటే చాలా చాలా ఫ్లెక్సిబుల్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. Only six point five grams weight లో వస్తుందండి. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా మనకి చక్కగా నెక్ పీస్ కి సెట్ అయ్యేలాగా ఇచ్చేసారు. సేమ్ కాంబినేషన్ వస్తుంది. వీటిలో మనకి పెద్దవి కావాలి అన్నా కూడా మీకు కస్టమైజ్ చేసి ఇస్తారండి. అండ్ ఇక్కడ చూసారు కదా, పర్ల్ తో స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ మనకి జాలీ ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. పర్ల్ లో కూడా లైట్ కలర్ కాంబినేషన్ విత్ మనకి రైస్ పర్ల్స్ తో హైలైట్ చేస్తారండి. గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది మిడిల్ పార్ట్ లో. స్టోన్ కూడా మనకి కొంచెం పెద్ద స్టోన్ అండి, కట్ స్టోన్ కాంబినేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇది నెక్ కి పెట్టుకున్నా కూడా మనకి ఇలా ఉంటుందండి. మీకు పైకి పెట్టుకుంటే లైక్ ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. Six point five grams around మనకి fifty nine to sixty thousand అవుతుందండి. ఆ రోజు గోల్డ్ కాస్ట్ ని బట్టి మనకి స్లైట్ వేరియేషన్ అయితే ఉంటుంది. అందుకని మీకు ఫిక్స్డ్ ప్రైజెస్ చెప్పట్లేదు. మీకు ఒకవేళ కావాలి అంటే మీరు కాంటాక్ట్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ చెప్తారు. అండ్ నెక్స్ట్ వన్ అండి, రూబీ కాంబినేషన్ లో బ్యూటిఫుల్ రూబీ మాల త్రీ స్టెప్స్ వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చేటప్పటికి సైడ్ ఇలా చక్కగా పీకాక్ అలాగే మ్యాంగో మాప్స్ ఇచ్చేస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు, పీకాక్ వచ్చేస్తుందండి. పీకాక్ డిజైన్ కూడా చూడొచ్చు, మనకి కొంచెం లెంత్ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ అదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. అండ్ మనకి బీడ్స్ కూడా మంచి క్వాలిటీ ఆఫ్ బీడ్స్ ఉంటాయండి.
అండ్ మిడిల్ పార్ట్ లో మనకి జస్ట్ నక్షి బాల్స్ ఇచ్చేస్తారు. నక్షి బాల్స్ త్రీ లైన్స్ వస్తాయి. మనకి ఈ బాల్స్ చూసినట్లయితే small size, big size, again small size combination ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి లైట్ వెయిట్ లోనే ఉంటుందండి. మనకి including ear rings five point five grams weight లో వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇవైతే మిక్స్ అండ్ మ్యాచ్ అండి. మీకు కావాలంటే మీరు ఏదన్నా సెట్ చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, పాంచ్లడా వస్తుంది. ఫైవ్ లైన్స్ మనకి పర్ల్ తో కాంబినేషన్ ఇచ్చేస్తారు. అండ్ కింద చూసారు కదా, ఇలా చక్కగా మనకి మల్టీ కలర్ అండి, నవరత్నం కాంబినేషన్ ఆఫ్ కలర్స్ వస్తాయి ఇలా హ్యాంగింగ్స్ లాగా. అండ్ మిడిల్ పార్ట్ లో మనకి చాన్బాలి వైట్ కాంబినేషన్ లో హైలైట్ చేస్తారు. ఏ శారీ మీదకైనా సెట్ అయిపోతుందండి, మల్టీ కాంబినేషన్ కదా. సో మీరు దేని మీదైనా కామన్ గా యూస్ చేసేసుకోవచ్చు. అండ్ లెంత్ కూడా చూడొచ్చు. దీన్ని మహారాణి హారం అంటారు. వీటికి చాలా నేమ్స్ ఉన్నాయండి. మీకు సాలిడ్ లో కావాలి అంటే ఇది చాలా చాలా రకరకాల వెయిట్ లో వస్తున్నాయి. హండ్రెడ్ గ్రామ్స్ లో ఉంటుంది. అలాగే మనకి thirty grams, forty grams weight లో వస్తాయి. మనకి కాపర్ బేస్డ్ గోల్డ్ లో వచ్చి ఓన్లీ సిక్స్ గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. మనకి సిక్స్ గ్రామ్స్ అంటే అరౌండ్ మీకు fifty thousand, fifty five thousand ఆ రేంజ్ లో వచ్చేస్తుంది. అండ్ మనం ఇప్పటివరకు నెక్ సెట్స్ చూసాం కదండి. ఇలా నెక్ సెట్స్ కి బ్యూటిఫుల్ గా ఇయర్ రింగ్స్ కాంబినేషన్ కూడా ఉందండి. ఇలా పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కాంబినేషన్ లో. ఇది చూసినట్లయితే మనకి చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. చాన్బాలి స్టైల్ వచ్చేసింది, కింద ఇలా బుట్ట వస్తుంది, పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చారు. ఇంత హెవీ వచ్చి కూడా మనకి ఓన్లీ త్రీ గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. త్రీ గ్రామ్స్ అంటే మనకి దగ్గర దగ్గర ఒక ట్వంటీ సెవెన్ థౌసండ్ ఆ రేంజ్ లో వస్తాయండి ఇయర్ రింగ్స్. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇవి ఇంకా హెవీ వస్తాయి. ఇవి చూడండి ఎంత హెవీగా ఉన్నాయో, సూపర్ ఉన్నాయి కదా. చాన్బాలీలోనే కొంచెం పెద్ద సైజ్ అండి. కట్ స్టోన్ వచ్చి కింద ఇలా బుట్ట వస్తుంది. White and ruby combination of stones, pearl hanging ఇస్తారు. Only four point two grams weight వచ్చేస్తుంది. And next one beautiful chandbali అండి. చూడొచ్చు మనకి పింక్ అండ్ అలాగే వైట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. Three point six grams weight. ఇవన్నీ కూడా మీకు శాంపిల్స్ మాత్రమేనండి. మీరు ఒకసారి షోరూమ్కి విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇవి చూసారు కదా ఎంత హెవీగా ఉన్నాయో. పోటాస్ వస్తాయి, కింద స్మాల్ బీడ్స్ ఇస్తారు. అండ్ పెద్ద బుట్టలు వస్తాయండి. ఇవైతే చాలా హెవీగా ఉన్నాయి. Five point five grams weight. ఇవి స్ట్రాంగ్గానే ఉంటాయండి. మనకి వెయిట్ తక్కువ ఉంది ఎలా ఉంటుంది అనుకోవద్దు, స్ట్రాంగ్గానే ఉంటుంది. కాకపోతే కొంచెం కాపర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుందండి. అండ్ ఇవి కూడా చూడండి, చాన్బాలి స్టడ్ ఇచ్చేసి మల్టీ కాంబినేషన్లో బుట్ట వస్తుంది. అండ్ ఇలా మనకి సింపుల్లో కావాలి అన్నా ఉంటాయి. Two point five grams only అండి. టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంటే మీకు twenty thousand, twenty one thousand అలా వచ్చేస్తుంది. అండ్ దీనికి ఒక సింపుల్వి మీకు ఇక్కడ దగ్గర దగ్గర హాఫ్ గ్రామ్ నుంచి కూడా ఇయర్ రింగ్స్ అండి. హాఫ్ గ్రామ్, వన్ గ్రామ్ నుంచి ఇయర్ రింగ్స్ కలెక్షన్ స్టార్ట్ అయిపోతుందండి. నెక్స్ట్ బ్యాంగిల్స్ కలెక్షన్ చూద్దామండి. Vijji Jewellers లో వచ్చి మనకి four bangles three grams weight లోనే వస్తాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా Dailywear bangles అండి. Four bangles, any four bangles మనకి only three grams weight. And price కూడా రీజనబుల్ ఉంటుందండి. Around twenty five to twenty seven thousand range లో వచ్చేస్తాయి. అండ్ వీటిలో లక్ష్మీదేవి అమ్మవారు, ఫ్లవర్ వచ్చి మిరియం కాంబినేషన్, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. అండ్ మనకి ఫ్యాన్సీ టైప్ లో కావాలి అంటే ఇలా మనకి మెలికడియాల్ లాగా వస్తాయి. అండ్ ఇక్కడ పైన వచ్చి ఇలా మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయండి. ఇవి మారుతూ ఉంటుంది.
అండ్ ఇందులోని ఇలా జడా టైప్ ఉంటాయండి. ఇలా సింగిల్ పెండెంట్ లాగా వచ్చి ఇక్కడ చూసారు కదా, సింపుల్ గా ఇలా వస్తాయి అన్నమాట కాంబినేషన్స్. వీటికి స్క్రూ వస్తుందండి. ఈ ప్రీవియస్ వాటికి స్క్రూ రాదు. ఇవి రెగ్యులర్ స్టైలే వచ్చేస్తాయి. అండ్ వీటిలోనే ఇంకొక ప్యాటర్న్ అండి. ఇవి ఇలా స్టోన్స్లో ఎక్కువ కావాలి అంటే ఇవి స్టోన్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఇవి ఫ్రీ సైజ్, వీటిలో సైజెస్ ఉంటాయండి. Two four, two six, two eight అలా సైజెస్ ఉంటాయి. ఒకవేళ మీ సైజుకి లేకపోయినా కూడా మీకు కస్టమైజ్ చేసిస్తారు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యాంగిల్స్ చూపిస్తున్నానండి. ఇవి చూసారు కదా, ఇవి వచ్చేటప్పటికి ఎయిట్ బ్యాంగిల్స్ వచ్చి ఓన్లీ త్రీ గ్రామ్స్ వెయిట్లో వస్తాయండి. ఇవి కూడా మనకి around twenty seven twenty eight thousand రేంజ్లోనే ఉంటుంది. ప్లెయిన్ వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఇంకా పార్టీ వేర్ బ్యాంగిల్స్ అయితే మీరు చూడొచ్చండి. ఇలా స్టోన్ కాంబినేషన్లో డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి. అండ్ ఇది చూడండి, ఒక ఫ్లవర్ లాగా చాలా సింపుల్ ఉంది కదా. ఇవైతే two bangles six point five grams వెయిట్లో వస్తాయండి. అండ్ ఇవి చూడండి చాలా యూనిక్గా ఉన్నాయి. ఇలా మనకి చిన్న చిన్న స్టోన్స్, పెద్ద స్టోన్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, మల్టీ కాంబినేషన్ ఆఫ్ స్టోన్స్ వస్తాయండి. అండ్ ఇది కూడా మనకి టూ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫైవ్ గ్రామ్స్ వెయిట్లో వస్తాయండి. పెయిర్ వచ్చి ఫైవ్ గ్రామ్స్ వస్తుంది. మాకు ఇలా బ్రైడల్గా కావాలండి అన్నా కూడా ఇలా స్క్రూ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉంటాయి. అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో డిఫరెంట్ మోడల్స్ చూడండి. ఇది వచ్చి అక్కడక్కడ స్టోన్ వస్తుంది. ఇవి అన్ని కూడా డైమండ్ స్టైల్ వచ్చేస్తాయండి. మిడిల్లో ఫ్లవర్ లాగా చిన్న ఫ్లవర్స్, అక్కడక్కడ స్క్వేర్ షేప్లో స్టోన్స్ ఇలా వస్తాయి అన్నమాట. ఇవి పేరు మనకి ఫోర్ గ్రామ్స్ అరౌండ్ వెయిట్లో వస్తుంది. అండ్ ఇలా మనకి చిన్న చిన్న బీడ్స్ అండి, బ్లాక్ బీడ్స్ మీద కానీ కోరల్స్ మీద కానీ కాంబినేషన్స్. ఇవి ఫైవ్ గ్రామ్స్ అలా వస్తాయి. కంప్లీట్ నేను పేరు పేరుకి వెయిట్ చెప్తున్నానండి. టూ బ్యాంగిల్స్ వచ్చి ఫైవ్ గ్రామ్స్ వస్తాయి. ఇవి కూడా కడియం కాంబినేషన్ వస్తుంది. వీటికి స్క్రూస్ వస్తాయండి. స్క్రూ కూడా ఇలా మనకి స్టోన్ తో హైలైట్ చేసేస్తారు. ఇంకా ఇలా మనకి పర్ల్ కాంబినేషన్ కానీ డిఫరెంట్ వెరైటీస్ అయితే మీకు షోరూమ్ కి విజిట్ చేస్తే చాలా కలెక్షన్ ఉంటుంది. ఒకవేళ మీ సైజ్ లో బ్యాంగిల్స్ అప్పుడు ఒకప్పుడు ప్రెసెంట్ లేకపోయినా కూడా కస్టమైజ్ చేసి అయితే ఇచ్చేస్తారు. చూసారు కదండి కలెక్షన్. ఇవే కాదండి, మనకి తాళీ చైన్స్ కానీ బ్లాక్ బీడ్స్ కానీ ఇయర్ రింగ్స్ లో కూడా డైలీ వేర్ యూజ్ చేసుకునేవి చాలా కలెక్షన్ ఉంటుంది. మీకు అన్ని వీడియోలు షేర్ చేయలేకపోతున్నాం, లెంత్ అయిపోతుంది. మీకు ఇంకా ఏదైనా పర్టికులర్ లో మోడల్స్ కావాలి అన్నా మీరు ఒకసారి స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.